నేను దిగుమతి శాఖ అధ్యక్షుడిని, చాంబర్ ఆఫ్ కామర్స్ దిరిశాల దిరిశాల చిన్న వెంకటేశ్వరరావుని.
సార్ పేరు చెప్పండి.
ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి క్యాంప్ ఆఫీసులో వ్యవసాయ మంత్రి గారిని కలిసి మరి ఏదైతే వరద బాధితుల కోసం చాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి ఫండు తయారు చేసి దాన్ని పది లక్షల పదకొండు వేల రూపాయలు చెక్ రూపేణా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా చాంబర్ ఆఫ్ కామర్స్ దిగుమతి శాఖ తరఫున ఒక ఏడు రోజులుగా నిత్యం వరుసగా ఏడు రోజులు రోజు మూడు క్వింటాల బియ్యాన్ని మరియు కూరల్ని ఏదైతే వరద బాధిత ప్రాంతాలు త్రీ టౌన్ ఏరియాలో ఉన్నాయో అందరికీ అది ఒక బాధ్యతగా చేసి పంచడం జరిగింది. వాస్తవంగా మేము చేసింది కొద్ది పని అయినప్పటికీ కూడా వాళ్ళు మా సహకారాన్ని చూసి దాన్ని చాలా సంతోషించారు. ఎందుకంటే ఆ వాళ్ళకున్న అవసరాన్ని బట్టి ఆ బాధలో ఆ పరిస్థితిలో చేశాము. మరియు ముందు ముందు కూడా ఇంకా జరగబోయే కార్యక్రమాలు చేద్దామనే ఆలోచనతోటే ఉన్నాం. మరి వాళ్ళకి బట్టలు దుస్తులు పంపించే కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. ఎందుకంటే ఏదైతే వరద బాధితుల సహాయార్థం మా పిలుపుని ఏదైతే పిలుపు చాంబర్ ఆఫ్ కామర్స్ ఇచ్చిన పిలుపు మేరకు స్పందించి అందరూ భారీగా భారీ మనసుతో భారీ విరాళాలు ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే స్పందించిన విధానం చాలా బాగుంది. అందరూ స్పందించబట్టే ఈ కార్యక్రమాలన్నీ చేయగలిగినాము. మరియు భవిష్యత్తులో కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.